Welcome to Yashika Real Estate. ఈరోజు వచ్చేసి మనకు బాలాజీ నగర్లో అండి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. హౌస్ మొత్తం చూపిస్తాను మీకు ఒకసారి ఎలా ఉందని. చూసిన తర్వాత మీకు వీడియోలోనే ఫుల్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో ఫ్రీగా యాడ్ అయితే చేసి సేల్ చేయడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ అండి. హౌస్ ఎంట్రన్స్ చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. East facing. Enter అవ్వగానే మనకు కార్ పార్కింగ్ ఏరియా, మెట్ల కింద మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో వాల్ సీలింగ్ అండి మీరు చూసేది. సంపు, బోరు అన్నీ కూడా ఉన్నాయి. మున్సిపల్ లైన్ కూడా ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ మన గ్రిల్తో పాటు ఇచ్చారు. రైట్ సైడ్ మన కాంపౌండ్ వాళ్ళు కూడా గ్రిల్ అయితే ఇచ్చారండి ఎంట్రన్స్లో, చూడొచ్చు మీరు. వాస్తు ప్రకారం నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. ఫ్లోరింగ్ అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. వుడ్ వర్క్ కూడా ఉందండి. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ ఇది వచ్చేసి. హాల్లో పిఓపి, టీవీ సెట్టింగ్ ఏరియా అండి హాల్లో. ఓపెన్ కిచెన్. కిచెన్ ఎంట్రన్స్లో మనకు ఒక వాష్ బేసిన్ ఇచ్చారండి. లెఫ్ట్ సైడ్ వాస్తు ప్రకారం మనకు పూజ గది అయితే ఇచ్చారు. వుడ్ వర్క్ కలర్స్ అన్నీ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉన్నాయని చెప్పేసి. విండోస్ కూడా స్లైడింగ్ విండోస్ అయితే ఇచ్చారండి. మస్కిటో మెష్తో పాటు అయితే ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సైడ్ వాల్ డిజైన్ అంతా కూడా గమనించవచ్చు. వుడ్ వర్క్ కలర్స్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్లో ఇది. వెస్ట్రన్ మాల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. టోటల్గా 3 అయితే ఉన్నాయి మెట్ల కింద ఉన్న దాంతో కలిపి. టోటల్గా హౌస్ మొత్తం ఇది అండి.
టోటల్గా మీరు హౌస్ అయితే చూసారండి. మనకు హౌస్ సైజ్ వచ్చేసి 22 × 50 సైజ్లో అయితే ఉంది. East facing, Balaji Nagar location. Owner price వచ్చేసి మనకు 70 lakhs చెప్పారండి. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.